ఆయన ఒక యువ డాక్టర్. ఆరోగ్యాన్ని పెంచే మాత్రలతో పెద్దగా ఫలితం ఉండదు, వేస్ట్ అనుకున్నాడేమో. ఏకంగా డ్రగ్స్ షట్టర్ తెరిచేశాడు. డ్రగ్స్ వ్యాపారానికి తెరతీశాడు ఒక డాక్టర్. హైదరాబాద్ లో డ్రగ్స్ కి బానిసయ్యాడు ఒక పీజీ వైద్యుడు. ఇంట్లోనే డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు జాన్ పాల్. ముషీరాబాద్ లో నివాసం ఉంటున్న జాన్ పాల్ ఢిల్లీ, బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించుకుని అతని ఇంటి నుంచే నేరుగా అమ్మకాలు చేసేస్తున్నాడు. ముగ్గురు ఫ్రెండ్స్ తో కలిసి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు ఈ వైద్యుడు. పక్కా సమాచారంతో దాడి చేశారు ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు. 26 గ్రాముల ఓజీ కుష్, 6 గ్రాముల ఎండిఎంఏ, 15 గ్రాముల ఎల్ఎస్డి బాల్, 1.32 గ్రాముల కొకైన్ ని స్వాధీనం చేసుకున్నారు.
తండ్రి పేరు Salman Raj.
Salman Raj.
Okay, ఎక్కడ ఉంటారు? లేదు, ఎక్కడ ప్రాపర్?
Proper Tenali sir, Andhra.
Andhra Tenali. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు?
ఇది ముషీరాబాద్.
ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు ప్రజెంట్?
నేను గాంధీలో పీజీ
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్ గా చూపించండి.
ఓకే, ఉన్నాయి సార్.
ఉన్నాయా?
1 మంత్ ఉంది
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్. ఇందులో ఓజీ ఉంది సార్.
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
హాఫ్ అవున్స్ అంటే 14 గ్రామ్స్.
14 grams sir. Remaining
ఇదే కదా OG?
అదే OG sir.
Ganja, hybrid ganja,
Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
meth.
Cocaine, meth and cocaine ఉంది సార్.
Okay, MDMA.
మెత్ సార్ అది. MDMA sir.
Okay,
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
కోక్ కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం, ఇది Coca?
అది కోక్ సార్. Yes sir.
Okay, MDMA coke.
ఇవన్నీ ఇవన్నీ
ఓకే, ఇదేంటిది బాబు?
ఇవి THC gummies sir.
Gummies. ఏమంటారు వీటిని?
THC gummies sir.
THC gummies. Okay, దేనితో ఉంటుంది బాబు అది?
సార్ అవి నేను 25. ఇవి papers, LSD papers sir.
ఇవి LSD papers.
Yes sir.
4 4 8 10.
10 ఉన్నాయి సార్. అందులో అవి వేరే సేమ్ ఎల్ఎస్డి పేపర్సే కానీ డిఫరెంట్.
ఎన్ని ఉన్నాయి? రెండా?
Okay sir.
ఒకటి. ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అనే వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే.
ఈ ఒక 3 ఉన్నాయి. శరత్, ప్రమోద్, సందీప్.
శరత్, ప్రమోద్, సందీప్ వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది సార్.
ఓకే, ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంది?
శరత్కి ఢిల్లీలో కాంటాక్ట్, అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు.